వచ్చింది, ఢీ కొట్టింది, వెళ్ళిపోయింది.
సరే, నన్నెందుకు ఫాలో చేస్తున్నావు?
అది కాదు, దారి తెలుసో తెలీదో హెల్ప్ చేద్దామని.
మిస్టర్, నేనెలా వెళ్ళాలో నాకు తెలుసులే. నేను చెప్తున్నాను కదా.
హే, దయచేసి అర్థం చేసుకో, నువ్వు కిందకి వెళ్ళడానికి హెల్ప్ చేస్తాను అంటున్నానుగా.
ఎంత తీసుకుంటావు?
ఏంటి, డబ్బు కోసమే అంతా చేస్తారా? నువ్వెలా వెళ్తావో నేను చూస్తాను. పిలిచావా? ప్రాబ్లం ఏం లేదు, ఓకే అని ఒక్క మాట చెప్పు, నేను నిన్ను కిందకి తీసుకువెళ్తాను. మంచి నిర్ణయం, ఫాలో మీ. జాగ్రత్త.
ఈ ప్లేస్ ఎంత అందంగా ఉంది కదా.
ప్లేస్దే ఉంది, నువ్వు అంతకన్నా అందంగా ఉన్నావు. బాబు, ఏం ఉందరా,
ఏయ్, ఎందుకు నన్ను చూస్తున్నావు?
అందంగా ఉన్నా కదా మరి చూడకుండా. లేదు లేదు లేదు, ఈ ఆకాశం, ఆ కొండలు, ఈ చెట్టులు, ఇవన్నీ చాలా బాగుంది. నోటితో ఎక్కువరా నీకు. తప్పుగా అనుకుంటుందా తెలియట్లేదే. ఎలాగైనా దీన్ని వలలో వేసుకోవాలి. హాయ్, I'm Shiva. నీ పేరుని నువ్వే చెప్పుకో, నేను గెస్ చేస్తా. పార్వతి, గంగా, స్వర్ణకమలం.
నా పేరు రమ్యారా.
వావ్, రమ్య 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 రమ్య, ఎంత స్వీట్గా ఉందో.
నా బాయ్ ఫ్రెండ్ కూడా ఇదే చెప్తాడు.
ఏంటి బాయ్ ఫ్రెండా? అమ్మాయిల్ని వదిలిపెట్టరంటారా మీరు?
వావ్ శివ, అక్కడ చూడరా water falls. Hey come Shiva, will go there, that place is nice, come.
Come on Ramya, ఇలాంటి బోరింగ్ వాటర్ ఫాల్స్కి వెళ్ళకూడదని ముందే డిసైడ్ చేసుకున్నాం కదా.
ఎక్స్క్యూజ్ మీ, నేనెప్పుడు డిసైడ్ చేశాను?
అయితే ఇప్పుడు చేసుకుందాం.
ఓ గాడ్,
ఎంత చెప్పినా మాట వినకూడదని నిర్ణయించుకున్నట్టుంది. I'm going then, bye. హచ్చాడ్లో వచ్చే కుక్క పిల్లలాగా తన్ని ఫాలో చేయడం మొదలుపెట్టాను.
నువ్వు వెళ్తామన్నావు కదా, ఇక్కడెందుకొచ్చావు?
అదే వెళ్దాం అనుకున్నాను. హే హే, వద్దు వద్దు వద్దు. అవును, ఈ ఆటలకేం తక్కువ లేదు. హే, కొంచెం ఇవ్వచ్చు కదా, please please please.
I got what you need.
ఎందుకురా ఇంత సీను?
ఇంకోటి ఇస్తావా? Please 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 Ramya. అడవిలోకొచ్చి ఇరుక్కు పోయావు.
ఇలా పాటలన్నీ పాడకు, నాకు భయంగా ఉంది.
Something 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 something. నీలో నాలో ఉంది మ్యాజిక్.
శివా,
ఎస్,
మన ఇద్దరూ ఒక్కటే వెళ్తాం కదా?
Of course.
ఇలాగే ఎప్పుడు చూసినా ఈ మొగాళ్ళు ఇలాగే చేస్తారు.
ఎగ్జాక్ట్లీ, నేను అదే అడుగుదాం అనుకున్నాను. అసలు అమ్మాయిలు ఎందుకని అబ్బాయిలు వెంట పడుతూ ఉంటారు? అబ్బాయిలు ముందుకెళ్ళడం అమ్మాయిలకి దారి
మేం వెనకాల వచ్చేదే మీరు పడిపోతే చెయ్యివ్వడానికే రా.
అయ్యో, పరువు పోయింది. ఇలా చేసావేంట్రా శివా?
నాకు ముందు టీవీలోనే ఇంత అందమైన ప్లేస్ అని చూశాను. ఇప్పుడే మొదటిసారిగా నేరుగా చూస్తున్నాను శివ. కాంట్ బిలీవ్ this, ఛాన్సే లేదు. ఇలా నేచర్ సీనరీస్ అని చూడటం ఎంత అందంగా ఉంది కదా. ఏయ్, ఏం చేస్తున్నావు?
అది కాదు రమ్య, ఒక చీమ అలా పైకెక్కి అలా కిందకి దిగి లోపలికి వెళ్ళిపో.
నేను చూస్తూనే ఉన్నాను, నువ్వు చేయడం ఏది సరిగా లేదు. నాకొక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పే తర్వాత నీ ముఖమే సరిగా లేదు.
హే, నా గురించి ఏమనుకుంటున్నావు? ఎందుకు ఎందుకు ఇలా చేసావు? ఈ అమ్మాయిలకి మంచి అందం ఇచ్చో, చదువుని కూడా ఇచ్చో, అలాంటప్పుడు బుద్ధి కూడా ఇవ్వచ్చు కదా తండ్రి, ఎందుకు?
నోర్మోయ్, ఏదైనా మాట్లాడంటే నేరుగా మాట్లాడు, ఇండైరెక్ట్గా.
నేను ముందే చెప్పాను కదా. ఏ రమ్య మేడం, ఎంత చెవికే ఓని ఏడ్చావు కదా, అక్కడ పెద్ద పాము ఉంది, జాగ్రత్త.
ఉంటే ఉండని, నీకన్నా అదే పర్వాలేదు, పోరా.
నోరు మూసుకుని ఉండరా. నేను ఎక్కడ చూశానో అక్కడే వదిలేసి ఉండాల్సిందే. పాపం పడుచు పిల్ల కదా, పోనీలే అనుకుని నీ వెంట తిరుగుతూ ఉన్నాను. ఈ పని నీ బాయ్ ఫ్రెండ్ అయితే చేసుంటాడా?
నా బాయ్ ఫ్రెండ్ ఉండుంటే ఇలా జరిగేదే కాదు తెలుసా.
అబ్బా, దీని బాయ్ ఫ్రెండ్ నాకు దొరికాడంటే చచ్చడే. ఛ!
హే, ఏమైంది
నా టైం అస్సలు బాలేదు.
ఇప్పుడు? నీ ప్రాబ్లం ఏంటి?
ఒక అమ్మాయిని ప్రేమిద్దాం అనుకున్నాను.
అంతే కదా, అందులో ఏం ప్రాబ్లం?
ఆల్రెడీ తనకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంటగా.
శివ, ఆ పిల్ల నీకని ఉంటే, నీ లవ్ ట్రూ లవ్ అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
నిజంగా? ప్రమాణపూర్తిగా?
అవును.
హే, ఏంట్రా నువ్వు ఊరికే నుంచోని ఫోటో తీస్తున్నావు?
నేను ఒక ఫోటోగ్రాఫర్ రమ్య. ఫోటో తీయడం తప్ప ఇంకేం చేస్తాను? ఇంతకీ నువ్వెక్కడ పనిచేస్తున్నావు?
నేనిప్పుడే ఫ్యాషన్ డిజైనింగ్ చదువుతున్నాను. హే శివ, అక్కడ చూడరా, చెట్టు మీద ఏదో ఉన్నట్టుగా ఉంది. హే శివ, శివ, అక్కడొక్కసారి వెళ్దామా? నాకు చూడాలని ఉందిరా. ఇంత అందమైన ట్రీ హౌస్ నేనెక్కడా చూడలేదురా. It's beautiful. Hey Shiva, ఇక్కడ చూడ్రా, ఆ మంకీ నన్నే బెదిరిస్తుంది.
ఒకవేళ కోతికి నిన్ను చూడడం నచ్చలేదనుకుంటాను.
ఏ, ఈ కోతికి మాత్రం నా ముఖం ఇష్టమైందా? ఏంట్రా డబుల్ యాక్టింగ్ చేస్తున్నావు, అవునా లేదా?
అవును.
ఎందుకురా నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తెలిసి కూడా ఎందుకురా? అయ్యయ్యో, నువ్వొక దొంగవా? You robber, you cheater.
వినాయకుడు ఫోటో పెట్టుకుని బాయ్ ఫ్రెండ్ అని చెప్పింది నువ్వు. I know robber, I know cheater. Robber you, cheater you. English, litigation, Hollywood, Mission Impossible, boy friend, damn, LIC of India.
నన్నే ఫ్రాడ్ అని చెప్తున్నావా? పోరా,
నన్నే పోమంటావా? సరే వెళ్తాను.
పో పో,
వెళ్ళిపోతాను, తిరిగి రాను.
చీ వెళ్ళరా.
సరే అయితే బాయ్.
నిజంగానే పోయాడా? పోతే పోని, నాకేం భయం లేదు. హే శివా, హే శివా, ఆగరా. ఎందుకురా వెళ్ళావ్?
నువ్వే కదా నన్ను వెళ్ళమని చెప్పావు, మరి నువ్వే వచ్చి ఇలా అడుగుతున్నావేంటి? నేను కొంచెం మంచోణ్ణి, చాలా చెడ్డోణ్ణని చెప్పావుగా. కానీ నీకు పిచ్చి కొంచెం కాదు, ఎక్కువ ఉంది.
నీకెంత ధైర్యం ఉంటే నా హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి నా ఫోటో తీసుంటావు.
అది కాదు రమ్య, నువ్వు ఆ కోతిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నావు కదా, నాకు బోర్ అనిపించింది. సరే టైంపాస్కి నీ బ్యాగ్ తీసి ఓపెన్ చేసి.
How dare you! ఆడవాళ్ల హ్యాండ్ బ్యాగ్ ముట్టుకోవటం ఇండీసెంట్ అని తెలీదా నీకు?
ఏ ఏ ఏ అసలు అమ్మాయిల బ్యాగ్లో ఏముంటుందని? ఓకే రమ్య, కూల్ డౌన్. ఇక ఏ ఆడపిల్ల హ్యాండ్ బ్యాగ్ని ఈ హ్యాండ్తో ముట్టుకోను. I'm sorry, really sorry.
నేను నమ్మలేకపోతున్నాను, ఆడవాళ్ల హ్యాండ్ బ్యాగ్ ముట్టుకోవటం అసహ్యం కాలేదా?
సరే సరే సరే, అదే సారీ అడిగాను కదా, మరి ఎందుకని మండిపడుతున్నావు?
చీకటవుతుంది కదా శివ, ఏం చెయ్యబోతున్నావు?
ఏం చేయబోతున్నావు?
I mean ఎక్కడుండటం అని అడుగుతున్నాను.
చీకటి పడినప్పుడు ఎక్కడ ఉంటామో అక్కడే ఉండిపోదాం.
ఆటలొద్దు శివ, వేరేం ఆప్షనే లేదా?
ఎందుకు లేదు, థౌసండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఏం ఆప్షన్ ఉంది?
ఇలాగే వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపోదాం.
అయ్యో అవన్నీ వద్దు శివ, వేరే ఆప్షన్ ఉంటే చెప్పు.
చెట్టు పైకెక్కి నిద్రపోదాం.
Bad option.
ఇదిగో ఇప్పుడే ఇక్కడే పడుకుందాం.
Bad bad option Shiva, వేరేదేమైనా ఆలోచించు. హే శివ, మేం ఆల్మోస్ట్ కిందకొచ్చావని అనుకుంటున్నాను. ఇక్కడెక్కడైనా స్టే చేయటానికి చోటుందా అని చూద్దాంరా.
Very bad option. Next.
ఇంకా ఎంత దూరం ఉందనే తెలియదే. ఇప్పుడే చాలా టయర్డ్గా ఉంది శివ, కాళ్ళు నొప్పుడుతుంది శివ.
కావాలంటే నిన్ను మోయినా?
అయ్యా మొహం చూడు. హే శివ, అక్కడ చూడరా, అక్కడొక ఇల్లుంది చూడు.
Hello sir, hello madam, good evening. ఈ గెస్ట్ హౌస్కి welcome. What I do for you?
నా పేరు శివ, హైదరాబాద్ నుంచి వస్తున్నాను. రూమ్ దొరుకుతుందా?
I'm father, god father.
Shiva, his name is so funny.
No madam, funny is less, elephant is more. Sir, my brother work from Chennai call centre.
Call సెంటర్లో కంపెనీ ఉంటుందా?
Sir, not this call centre, that call centre.
Room ఉందా అని అడిగాము.
Yes yes yes, but this guest house no. My back side one room. I go front, you go back. I show room.
అయ్యో, వీడు తోడుగా ఇక్కడైనా ఒంటరిగా ఉండపోతున్నాను.
Sir, that my guest house. Everybody do first night here. Sir, look my guest house. Go inside, 10 minutes, dinner ready.
Okay okay.
Good morning Ramya.
Show,
ఏమైంది నీకు? ఎందుకు అదోలా ఉన్నావు?
ఈ మొగాళ్ళకి వేరే పనే లేదు. ఇలా హిల్ స్టేషన్ వస్తే చక్కగా తాగేసి ఏదో వాగుతూనే ఉంటారు. అడిగితే ఇలాంటి క్లైమేట్కి తాగాలనే అంటారు. ఛే!
అవును రమ్య, ఇలాంటి క్లైమేట్లో ఒక పెగ్గేస్తే ఎలా ఉంటుందో తెలుసా? కావాలంటే నువ్వు తాగి చూడు.
ఏ, నేను తాగలేనా? నేను మందు కొడతాను, నిన్ను కొడతాను. ఎందుకంటే నాకు బాక్సింగ్ తెలుసు, అర్థమైందా?
ఓ సరే సరే, అయితే నీ మీదకు వస్తే కొట్టి పడేస్తావు అంతేగా?
మేబీ చెయ్యొచ్చు. నేననుకుంటే నిన్ను చక్కగా కొట్టేస్తాను. చూడటానికే నేను సాఫ్ట్. నేనెంతో మందిని కొట్టాను తెలుసా? అందరూ నన్ను చూసి పరిగెత్తుతారు తెలుసా? తెలుసుకో.
భయపడకు రమ్య, నేను నిన్ను రేపు చేయను.
హే, నువ్వేం చెయ్యగలవురా?
ఏ, నాకు చేయడం ఇష్టం లేదు.
నువ్వు చెయ్యాలనుకున్న అవన్నీ కాదురా.
నీ మాటలు వింటుంటే నన్ను రేపు చేయమని అడుగుతున్నట్టుంది.
ఏదో నీ మీదున్న నమ్మకంతో నేనిక్కడ స్టే చేస్తున్నాను తెలుసా? శివా, నేనేమనుకుంటున్నానంటే నువ్వు కొద్దిగా చడ్డోడు, చాలా మంచోడు.
Thank you Ramya.
హే, నేను మర్చిపోయాను. ఎక్కడ ఆ బాటిల్ తీ, ఒక పెగ్గు వేద్దాం.
వద్దు రమ్య, నేనేదో సరదాగా అన్నానులే.
ఛాన్సే లేదు, నేనిప్పుడే తాగుతా.
ఏయ్ వద్దు రమ్య, నా మాట విను. మందు లోపలికి వెళ్ళాక ఏం జరుగుతుందో నీకే తెలీదు.
ఎందుకురా అలా చూస్తున్నావు?
ఛీ, నువ్వు దారుణం రమ్య.
నువ్వేం చెప్తున్నావు?
నిన్న రాత్రి నువ్వు చేసిన పనులు తలుచుకుంటే.
Good morning.
Good morning.
You very tired. First drink this coffee. This guest house no metal, plastic glass no, only paper cup madam. Night yesterday madam over much.
ఓవరా? నేనేం చేశాను?
How tell my mouth madam? You sir ask, he tell all. Thank you.
Thank you.
నేనలా ఏం చేశాను?
అది నా నోటితో ఎలా చెప్పను?
నేనలా ఏం చేశాను? నాకేం అర్థం కాలేదే.
నువ్వు ఆలోచిస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
హే, నేనలా ఏం చేశానో చెప్పి వెళ్ళొచ్చు కదా.
చాలా thanks తమ్ముడు, నువ్వు చేసిన హెల్ప్కి, నీ ఇంగ్లీష్కి.
It's okay sir, I know like publicity, you know.
సరే, ఆ మెయిన్ రోడ్కి ఎలా వెళ్ళాలో కాస్త తెలుగులో చెప్తావా?
Yeah, absolutely. Go right, take left, then right and bus stand.
Okay తమ్ముడు, bye.
Bye bye madam.
bye.
రే జరుగుమల్లి సుధాకరో, ఆదరగొట్టేశావురా.
Bye mister godfather.
Bye. నీ ఇంగ్లీష్కి ఈ లోకంలో ఎవ్వరూ సాటిరారా.
చాలా thanks Shiva.
ఎందుకో
నువ్వు లేకుండా ఈ అడవిలో నా తల మీద ఏం రాసుందో అదే జరుగుతుంది.
అన్నట్టు విధిపై నీకు నమ్మకం ఉందా ఏంటి?
ఇంతకుముందు లేదు, నిన్ను చూసిన తర్వాత వచ్చేసింది.
ఈ రైటే చెప్పినట్టు అనిపిస్తోంది. హే, ఏమైంది?
లైట్గా స్లిప్ అయింది.
నిన్ను మోసుకురానా? ఊరికెళ్ళాక ఏం చేస్తావు?
ఊరుకు వెళ్ళి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ పూర్తి చేసి ఒక పెద్ద డిజైనింగ్ కంపెనీలో పని చేసుకుని మంచి శాలరీ తీసుకోవాలి.
ఇప్పుడేం చేస్తావు?
ఇప్పుడా? ఊరుకు వెళ్ళి ఫ్రెండ్స్తో జాలీగా ఊరు తిరగాలి అంతే.
వచ్చిన దగ్గర నుంచి జరిగినవన్నీ తలుచుకుని పిచ్చోడినైపోయాను కదూ. నేనే పిచ్చోడ్లాగా ఇక్కడ జరిగిన దాని గురించి తలుచుకుంటున్నాను. నాకెందుకో నిన్ను ప్రేమించడం మొదలుపెట్టినట్టు అనిపిస్తోంది. ఆ ప్రేమని కూడా ఎలా చెప్పాలో తెలియట్లేదు Ramya.
I love you Shiva, I love you. ఎలారా నువ్వు లేక నేనుంటాను? I love you.
ఏంటి అది? ఇల్లు తాళం వేసింది.
సార్, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు సార్. ఎప్పుడు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది సార్.
ఇప్పుడు ఏం చేయాలి?
సార్ అలా చూడండి సార్, బైక్లో వస్తున్నాడే వాడే సార్, వాడే సార్. సార్ వాళ్ళతో పాటు వాడిని చూశాను సార్.
అలాగా?
అవును సార్.
ఒరే రా ఇక్కడ, రారా. ఎక్కడికి వెళ్ళాడు రా వాళ్ళు?
తెలీదండి.
నిజం చెప్తావా లేదా?
నిజంగా నాకు తెలియదు సార్.
ఒరే ఒకటి ఈరా వాడికి.
సార్
సార్ నిజంగా తెలియదు సార్.
చెప్పురా. ఒరే పళ్ళు పగిలినట్టు ఒకసారి చెప్పు, చెప్పురా, ఇప్పుడు చెప్పురా నిజాన్ని.
నొప్పిగా ఉంది సార్, నిజం చెప్తాను.